ఏంటి చపాతీ చూపిస్తుంటున్నారు అనుకుంటున్నారా అండి? ఇవైతే చపాతీ అయితే కాదండి, క్రిస్పీగా ఉండే కాకడా అంటారండి, మసాలా కాకడా. ఇవైతే గుజరాతీ ఫేమస్ డిష్ అండి. ఇదైతే కరకరలాడే మసాలా కాకరా అంటారండి ఇవైతే. చూడండి ఫ్రెండ్స్, కరకరలాడే మసాలా కాకరా అండి. ఇదైతే ఇలా నెయ్యి వేసుకొని కొద్దిగా కారం వేసుకొని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉండే మసాలా కాకరా అండి. చూసారా, చాలా చాలా బాగుంటుంది ఇలా తిన్నారంటే. ఇదైతే నేను ఎలా చేశానో ఏంటో అనేది అయితే ఫుల్ వీడియో అయితే చూడాల్సిందే అండి. Welcome back to Revathi's kitchen and vlogs. అందరు బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. ఇవాళ వీడియో ఏంటంటే ఒక కప్పు గోధుమ పిండి అండి. గోధుమ పిండితో మసాలా కాకరా అంటారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మామూలుగా చపాతీ తిని బోర్ కొట్టిన వాళ్ళు ఇలా చేసి పెట్టండి, ఇంటిల్లి పాది ఇష్టంగా తినే రెసిపీ అండి ఇదైతే మసాలా కాకరా. ఇదైతే ఎలా చేయాలో ఏంటో అనేది అయితే మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మసాలా కాకరకు కావాల్సినవండి ఇవన్నీ. ఒక కప్పు గోధుమ పిండి, అలానే కొద్దిగా పసుపు, కొద్దిగా శనగపిండి అండి, అలానే కొద్దిగా జీరా, కారము, సరిపడినంత ఉప్పు. మసాలా కాకర చేసుకోవడానికైతే ఏమేమి కావాలో చూసేద్దామండి. ఫస్ట్ అయితే ఒక కప్పు గోధుమ పిండి, అలానే పసుపు, శనగపిండి అండి ఇదైతే, అలానే కారము, ఉప్పు, కొద్దిగా జీరా అండి. అండి చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ముందుగా ఇలాంటి వెడల్పాటి బౌల్ అయితే తీసుకొని ఇందులో ఒక కప్పు గోధుమ పిండి, అలానే శనగపిండి, అలానే పసుపు అండి. ఇదైతే మసాలా కాకర అండి. ఇదైతే చాలా బాగుంటుంది. అలానే కారము, ఈ జీలకర్ర, సాల్ట్ అండి. మనకు తగినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. కారము, పసుపు మొత్తం అంతా మిక్స్ అయ్యేట్టు కలిపేసుకోవాలి. చూసారా, ఇదైతే చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మనము క్యారియర్కి కూడా కట్టేయచ్చు. ఇవి చపాతీ అండి. చపాతీ గట్టిగా చేసుకోవాలి. బాక్స్కైనా, మార్నింగ్ టైం టిఫిన్కైనా, ఈవినింగ్ టైం స్నాక్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. అలానే ఇలా అయితే మొత్తం కలిపేసుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం చపాతీ పిండి ఎలా తడుపుతామో అలా తడిపేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని అయితే మెత్తగా కలిపేసుకోవాలండి. ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇదైతే గుజరాతీ వంటకం అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చిన్నప్పుడు క్యారియర్ బాక్స్లో తెచ్చేవాళ్ళండి మా ఫ్రెండ్స్ అయితే. అప్పుడుది చాలా చాలా బాగా గుర్తుంది నాకైతే. కాకర అంటే చాలా అంటే చాలా ఇష్టం నాకైతే. ఇప్పుడైతే మా పిల్లలకి చేసి చూపిస్తామనేసి మా ఆయనకు మా పిల్లలకు ఎలా ఉంటుందో ఒకసారి అయితే ట్రై చేద్దామనేసి ఇవాళ ట్రై చేస్తున్నాను. చూడండి, ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం చపాతీ పిండిలా కాల్చుకోవాలి. సాఫ్ట్గా కలపాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా సాఫ్ట్గా అయితే తడుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇలా రెస్ట్ ఇచ్చేద్దామండి. ఇక్కడ పిండి అయితే బాగా తడిసిందండి. చూసారా, ఇలా చిన్న ఉండలుగా చేసుకోవాలి. చూసారా, ఇంట్లో రెండు అయితే అండి. ఇలా చిన్నగా రౌండ్గా చేసుకోవాలండి. ఇదైతే అస్సలు ఆయిల్ లేకుండా కాల్చుకుంటాము. చాలా అంటే చాలా బాగుంటాయండి ఇవైతే. ఇక్కడ పొడి పిండిలో ఇలా అయితే అద్దేసుకో మీదనే తిక్కుంటా అండి నేనైతే. ఇక్కడ సాఫ్ట్గా రౌండ్గా చేసుకోవాలి. చూడండి, ఇలా రౌండ్గా అయితే చేసుకోవాలి మనము. ఈ కాకరాలు అనేవి పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో ఒక చిన్న కమెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. అండి, ఇలా పొడి పిండితో మనమైతే చపాతీలాగా మెత్తగా ఉంటుంది కదా, రౌండ్గా చేసుకోవాలి. రౌండ్గా ఉంటే బాగుంటుందండి, చూడ్డానికి బాగుంటుంది, తినడానికి కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా మనకి ఇలా రౌండ్గా రాలేదంటే ఏదైనా ఇక్కడ నేనైతే ఈ క్యాప్ తీసుకొని ఇట్లా రౌండ్గా చేసుకుంటున్నా అండి. మిగతాదంతా ఇలా తీసేసుకోవడమే. చూసారా, ఇలా రౌండ్గా అయితే ఇలా చేసుకోవాలండి. మిగతావి కూడా ఇలానే చేసేసుకోవాలి. చూడండి, ఇలా రౌండ్గా అయితే కాకరాలు అయితే ఇలా చేసేసుకోవాలండి. మొత్తము మొత్తం అయితే ఇలా రౌండ్గా చేసుకుంటే చాలా కలర్ఫుల్గా టేస్టీగా ఉండే ఈ కాకరాలు అయితే చేసేసుకోవచ్చండి ఈజీగా. ఇలా అయితే మొత్తం చేసేసాము. ఇప్పుడైతే ఒక చపాతీ పెన్నం అయితే పెట్టానండి. ఇలా ఆయిల్ అయితే అస్సలు ఆయిల్ వేయకుండా అయితే మనమైతే ఇవి కాల్చుకోవాలి. ముందుగా అయితే ఒకటి వేస్తున్నా, చూసారా.
చూడండి ఫ్రెండ్స్, పెన్నం మీదనే ఇలా మనమైతే ఇలాంటి వైట్ క్లాత్ ఉంటుంది కదండి, వైట్ క్లాత్తో అయితే ఇలా ఫస్ట్ అయితే కాలనివ్వాలి. ఇదైతే మెత్తగా కాకుండా మనము క్రిస్పీగా ఈ కాకరాలను అయితే ఫ్రై చేసుకో ఫ్రై చేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వైట్ క్లాత్తో అయినా మనమైతే ఫ్రై చేసుకోవాలి ఈ కాకరాలు అయితే. చూడండి, ఇలా పొంగుతూ ఉంటాయి కూడా. ఎక్కడికైనా ఊర్లకు వెళ్ళిన చూడండి ఫ్రెండ్స్, ఇలా రెడ్గా అవుతున్నాయి కదా. ఇప్పుడు దీంతో ఇలా తిప్పుకుంటూ మనం ఇలా చిన్నగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ కూడా మనకు రెడ్గా అయింది కదా. ఇంకా మిగతావి కూడా ఇలానే కాల్చుకోవాలండి, సేమ్ ప్రాసెస్. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఫ్రై చేసుకోవాలి. చూసారా, అయితే ఒక ప్లేట్లో అయితే వేసుకుంటున్నాం. మిగతావి కూడా ఇలానే కా కాల్చుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా మిగతావి కూడా చేసేసాను. మొత్తం కాకరాలు అయితే అన్నీ చేసేసానండి. చూసారా, చాలా అంటే చాలా క్రిస్పీగా టేస్టీగా ఉండే కాకర అయితే రెడీ అయిపోయినాయండి. చూసారా, ఒకటి విరిగి చూసారా, మొత్తం అంటే చాలా బాగుంటాయండి. ఇలా అంటే విరిగిపోతాయి. చూడండి ఫ్రెండ్స్, ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఇప్పుడైతే దీని మీద మనం ఇలా వెన్న నెయ్యి అండి, నెయ్యి రాసుకొని కొద్దిగా కారం జల్లుకొని ఇలా కూడా తినేయచ్చు. టేస్టీగా ఉంటుందండి ఇలా తిన్నామంటే. చూడండి, ఇలా కారం కూడా చల్లుకోవాలి ఇలా. అంతే అండి, ఇలా ఇచ్చామంటే పిల్లలైతే తిని మళ్ళీ కావాలంటారు, మళ్ళీ మళ్ళీ చెయ్యండి అని అడుగుతారండి. అంత టేస్టీగా ఉండే కాకరా అండి ఇవైతే. చూసారా, ఇలా అంటే విరిగిపోతాయి. చూసారా, చాలా అంటే చాలా క్రిస్పీగా టేస్టీగా ఉండే కాకర అయితే రెడీ. చూడండి, టేస్టీగా ఉండే కాకర అయితే రెడీ. ఇప్పుడైతే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న కమెంట్ బాక్స్లో చిన్న కమెంట్ అయితే పెట్టండి friends. Bye friends, thanks for watching.